శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యాలలో అసమర్థత, మనిషిలోని అసమర్థత. నీ అసమర్థతను జాతకానికి ముడిపెట్టకు. కాలం కలిసి రాలేదని, జాతకం బాగోలేదని మనిషి మానసికంగా కృంగిపోతూ ఉంటాడు. ఆ అధైర్యమే మనిషికి విజయాన్ని దరిచేరనివ్వదు. నీలోని సోమరితనాన్ని వదిలివేసి నీవు మానసికంగా మానసిక ధైర్యంతో చేయవలసిన పనిని సమర్థవంతంగా చేయి. విజయం నీకు చేరువవుతుంది. సోమరితనాన్ని భగవంతుడు కూడా మార్చలేడు. సోమరితనం వదిలినప్పుడే విజయం చేరువవుతుంది. ఇది ప్రతి వ్యక్తి విజయం వెనుక ఉన్న రహస్యం. ఆదరించండి. అక్షరాల ఆణిముత్యను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.